Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ లీలావతి పార్ట్ 24. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఇంకా నాకు కళ్ళబొల్లి కబుర్లు చెప్పాలని చూడకు. తను ఎలాగైతేనేం నువ్వు మాత్రం అలా చేయడం నాకు నచ్చలేదు అని అరిచాను కోపంగా. లిల్లీ, నేను చెప్పేది విను అని అన్నాడు. నేను వినను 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 ముఖం అటు ఇటు తిప్పాను. నా చేతులు కదలకుండా పట్టుకున్నాడు తన ఒక్క చేత్తోనే. నా ముఖాన్ని తన వైపుకు తిప్పుకున్నాడు తన మరో చేత్తో. కోపంగా ఏడుస్తూ చూస్తున్నాను తన్ని. ఆ క్షణం చూడు నా వైపు అని అన్నాడు రౌద్ర. వదులు నన్ను అన్నాను నేను కోపంగా. నీకు ఇలా చెప్తే వినవు కదా అన్నాడు. ఇప్పుడు గాని వదల్లేదు అనుకో, నేనేం చేస్తానో నాకే తెలీదు అని చెప్పాను సీరియస్గా. అవునా, ఏం చేస్తావు అని అడిగాడు. ముందు వదులు నన్ను, నీకు నా ట్రీట్మెంట్ కరెక్ట్, అప్పుడే నువ్వు దారిలోకి వస్తావు అన్నాడు తను. నన్ను ఇంకాస్త దగ్గరికి లాక్కున్నాడు తనకి అనుగుణంగా. ఇప్పుడు నన్ను మాటలతో చేతులతో మాయ చేయాలని చూడకు, నీ వల్ల కాదు. నువ్వు విషయం చెప్తాను అంటేనే లోపలికి వచ్చేలా చేశాను. అసలేం జరుగుతుంది చెప్పకపోతే నేను ఒప్పుకోను అన్నాను చిన్నగా. నా బుగ్గలు గట్టిగా పట్టేసుకున్నాడు. ఇక నేను ఎలా మాట్లాడగలను? పొట్టి బుడంకాయ్, కొంతసేపు కూడా నోటికి రెస్ట్ ఇవ్వవా? ఇప్పుడు కానీ నువ్వు నోరు ముయ్యలేదు అనుకో, లిప్ లాక్ ఇచ్చేస్తా, ఊపిరి కూడా తీసుకోలేవు. ఒక నిమిషం, 2 నిమిషాలు కాదు, మ్యాక్సిమం 10 minutes అని అన్నాడు రౌద్ర. వామ్మో అనుకుని టప్పున నోరు మూసేశాను నేను. గుడ్ అని అన్నాడు. నా పెదవుల మీద ముద్దు పెట్టాడు. వెనక్కి జరపడానికి కూడా వీలు లేకుండా పోయింది నాకు. వెంటనే వెనక్కి జరిగాడు. నీ లిప్స్ టేస్ట్ మారలేదు తెలుసా? యాక్చువల్గా ఏడుస్తున్నా నవ్వుతున్నా డిఫరెంట్ టేస్ట్ ఏమో అనుకున్నా, కాదని ఇప్పుడే తెలిసింది అని నవ్వాడు చిన్నగా. గుర్రుగా చూశాను తనని. ఇలా చూడడం కూడా నచ్చలేదు అన్నాడు ముఖాన్ని మరి కాస్త ముందుకు తెస్తూ. నేను సడన్గా ముఖం తిప్పాను. తన పెదవుల అచ్చులు నా బుగ్గ మీద పడ్డాయి. ఛీ యాక్, స్ఫూర్తిని కిస్ చేసి మళ్ళీ నన్ను కిస్ చేస్తావా ఆ అని ఏడుస్తూ అరిచాను నేను. ఏం మాట్లాడుతున్నావు మెంటల్ అన్నాడు. నాకు తెలియదనుకుంటున్నావా? నేను చూశాను అని కళ్ళు మూసుకుని గట్టిగా అరిచాను. నిజంగానే నీకు పిచ్చి పట్టింది అన్నాడు రౌద్ర. వదులు నన్ను అని విడిపించుకొని కిచెన్లోకి వెళ్ళిపోయాను. వాష్ బేసిన్ దగ్గర ఫేస్ వాష్ చేసుకున్న లిప్స్ని కూడా దిద్దుతూనే ఉన్నా. దిద్ది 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 అలసిపోయి వెనక్కి తిరిగాను నేను. కోపంగా చూస్తూ కనిపించాడు రౌద్ర. మనం లెక్క చేస్తే కదా, నువ్వు ఎలా చూసినా నాకేం భయం లేదు అని తనని దాటుకుని వెళ్ళి సోఫా వైపు నడిచాను. నా చేతిని పట్టుకుని వెనక్కి లాగాడు. తన ముందు నిలబడిపోయాను నేను.
అక్కడే ఉన్న వాల్కి లాక్ చేశాడు నన్ను. తన బాడీ పూర్తిగా నాకు టచ్ అవుతుంది. నెట్టేస్తున్నా కానీ వెనక్కి వెళ్ళడం లేదు. రాక్షసుడు. చాలా ఉంది నీ దగ్గర అని అన్నాడు రౌద్ర. అని ముఖం తిప్పుకున్నాను. పక్కకు పెట్టేసుకున్నాను. నువ్వు తింగరదానివో తెలివైన దానివో అసలు అర్థం కావట్లేదు అని అన్నాడు అతను. నీలాగా కాదు నేను అన్నాను. అంటే తింగరదానివే అన్నమాట వెంటనే అన్నాడు రౌద్ర. తెలివైన దాన్ని అని అర్థం అని అరిచాను. ఎవరైనా వింటే నిజమనుకుంటారు. ఆ అని అరిచాను. దెబ్బకి దూరం జరిగాడు నాకు. చెవులు చిల్లులు పడేలా ఉన్నాయి. రాక్షసి అన్నాడు చెవులకు చేతుల్ని అడ్డుపెట్టుకుంటూ రౌద్ర. నేనంటే ఆ మాత్రం ఉంటుంది అన్నాను ఫోజు కొడుతూ. చేసినవి చాలే కాని పద ఇంటికి వెళ్దాం అన్నాడు రౌద్ర. ఇదే మా ఇల్లు అన్నాను ముఖం పక్కకు పెట్టుకొని. నువ్వు రాకపోయినా ఎత్తుకు వెళ్తా సీరియస్గా చెప్పాడు. నేను మళ్ళీ పారిపోతా అన్నాను. నా దగ్గర నుంచి తప్పించుకునే అంత సీన్ లేదు కానీ వెళ్దాం పద అన్నాడు రౌద్ర. నాకు అన్నీ చెప్పే వరకు నేను ఎక్కడికి రాను, ఇక్కడి నుంచి కదలను అని గట్టిగా చెప్పేశాను. లిల్లీ, పూలిష్గా బిహేవ్ చేయకు, నువ్వు విషయం చెప్పు, నువ్వు చెప్తే అప్పుడే వస్తానన్నాను. నీకు ఆ టెన్షన్స్ అన్నీ అవసరమా? నాకు అవసరమే. నా స్వరాన్ని ఇంకా ఇంకా పెంచాను. అమ్మో, మళ్ళీ మా ఇంటి పైకప్పు ఎగిరిపోతుందేమోనని కొంచెం డౌన్ అయ్యాను. నువ్వు నీ ఓవర్ యాక్షన్ అని నా ఇన్నర్ ఆ సీరియస్ సిచ్యువేషన్లో అనేసి తుర్రుమంది. సరేరా అని సోఫాలో కూర్చుని తన పక్కన కూర్చోబెట్టుకున్నాడు నన్ను. ఇప్పుడు చెప్పు, ఏం చెప్పాలి నీకు? అప్ప మా మమ్మీ ఎక్కడా, ఈ బ్లడ్ ఏంటి అని అంటున్నప్పుడు నా కంఠం వణికింది. నువ్వు బరస్ట్ అవ్వకుండా స్ట్రాంగ్గా ఉంటే చెప్తాను అని అన్నాడు రౌద్ర. ఏదైనా మాట రాక ఆగిపోయాను. అన్నాడు. ఏం జరిగింది భయపడుతూనే అడిగాను. నువ్వు బీటెక్ సెకండ్ ఇయర్లో ఒక అతని మీద కోర్టులో సాక్ష్యం చెప్పి శిక్ష వేయించావా అని అడిగాడు రౌద్ర. నాకు పెద్ద షాకే తగిలింది. హా అవును, నీకెలా తెలుసు అని అడిగాను అయోమయంగానే. వాడే నిన్ను కిడ్నాప్ చేయించింది. ఆ రోజు జైలు నుంచి రిలీజ్ అయ్యి నీకోసం మీ ఇంటికొచ్చాడు. మమ్మీ డాడీతో గొడవ పడ్డాడు. మీ డాడీని కత్తితో పొడిచాడు. మీ మమ్మీ తల మీద కొట్టడంతో స్పృహ తప్పి పడిపోయింది. మీ మమ్మీకి పర్లేదు, మీ డాడీకి చాలా సీరియస్గా ఉంది. ఇద్దరూ హాస్పిటల్లో ఉన్నారు. వారిని ఇలా చూస్తే నువ్వు తట్టుకోలేవు అని నీకు చెప్పొద్దు అన్నారు. మీ అన్నయ్యతో మాట్లాడాను నేను. మన గురించి కూడా చెప్పాను. తనే నిన్ను లిల్లీని నీ దగ్గర ఉంచుకో అని చెప్పాడు. నిన్ను ఎలాగైనా చంపేయాలని వాడి ప్లాన్. అది వాడే స్వయంగా చేయాలి. కానీ వాడిప్పుడు ఊర్లో లేడు. వాడి మనుషుల ద్వారా నిన్ను వెతికిస్తున్నాడు.
ఇందుకే నిన్ను నాకు దగ్గరగా ఉండనివ్వాల్సి వచ్చింది. ఇక చెప్పడం పూర్తి చేసి నా వైపు చూశాడు రౌద్ర. నాకు తల తిరిగిపోయినట్టే అనిపించింది రౌద్ర మాటలు వింటుంటే. అప్ప మమ్మీకి ఎలా ఉంది? చాలా ఏడుపు వచ్చేసింది నాకు. రౌద్రని పట్టుకుని ఎంతసేపు ఏడ్చానో నాకే తెలియదు. ఇప్పుడు పర్వాలేదు అన్నాడు. ప్లీజ్ వాళ్ళని నేను చూడాలి అని రౌద్రని బ్రతిమాలాను. సరే తీసుకువెళ్తాను, నువ్వేడవకు అని కళ్ళు తుడిచి హత్తుకున్నాడు నన్ను. కొంతసేపటికి గాని కుదుట పడలేదు నేను. నీ మీద వాడి కోపం ఎందుకు అని అడిగాడు రౌద్ర. ఒకసారి మా కాలేజీకి సువిధ నన్ను కలవడానికి వచ్చింది. ఆ రోజు తనని మా కాలేజీ హెడ్ కొడుకు టీస్ చేశాడు. అది మామూలుగా ఉంటుంది అనుకున్నాను నేనైతే. కానీ ఆ తర్వాత తర్వాత దాన్ని బాగా విసిగించాడు. సువిధ మీద రేపటం చేయబోయాడు. నేను పోలీసులకి కాల్ చేసి కంప్లైంట్ ఫైల్ చేశాను. డబ్బు ఉన్న వాళ్ళయ్యి వెంటనే బయటికి వచ్చాడు. ఆ తర్వాత సువిధని నన్ను బాగా విసిగించాడు. సువిధ వాళ్ళ అన్నయ్య కిరణ్ని ఆ గొడవలో చంపేశాడు. నేను అక్కడే ఉన్నాను. సువిధ అయితే కుప్ప కూలిపోయింది. కోర్టులో తన సాక్ష్యం చెల్లదు అన్నారు. నేను సాక్ష్యం చెప్పాను. అప్ప నాకు సపోర్ట్గా ఉన్నారు. అలా వాడు జైలుకి వెళ్ళడాడు. పీడ వదిలిపోయిందనుకున్నాను. తర్వాత వాణ్ణి మర్చిపోయాను. ఇదిగో ఇన్నాళ్ళకి మళ్ళీ ఇప్పుడే మీరు చెబుతుంటే గుర్తుకొచ్చింది అని భయంతో వణికిపోయాను నేను. నేనున్నాను కదా, భయపడకు అని నన్ను దగ్గరగా తీసుకున్నాడు రౌద్ర. నిన్ను కూడా ఏదో ఒకటి చేస్తాడు, నాకు దూరంగా ఉండు అని ఏడుస్తూ చెప్పాను. త్యాగశీలి డైలాగ్స్ కొట్టకు, వాడి బొంద, వాడు నన్నేం చేయలేడు, నువ్వే భయపడి ఓ తెగ త్యాగాలు చేయొద్దే అని అన్నాడు విసుగ్గా రౌద్ర. నీకన్నీ జోక్గా ఉందా? నాకెంత భయమేస్తుందో నీకేం తెలుసు? అప్ప మమ్మీకి చాలా పెయిన్ నా వల్లే అని అంటున్న నా కన్నీరు కట్టలు తెంచుకుంది మళ్ళీ. హైనస్ స్టాప్ ప్లీజ్, తీసుకెళ్ళవా నన్ను అప్ప వాళ్ళ దగ్గరికి అని బ్రతిమాలాను. ఒకసారి నిన్ను నువ్వు చూసుకో ఎలా ఉన్నావో, ఇంటికెళ్ళి లంచ్ చేసి ఫ్రెష్ అవ్వు, తీసుకెళ్తాను అని అన్నాడు నా గడ్డం పట్టుకొని రౌద్ర. ప్లీజ్, నేను అప్పటి వరకు ఉండలేను, దీనంగా చూశాను తన్ని. లిల్లీ, నిన్ను కనుక ఇలా చూశారు అంటే వాళ్ళు భయపడతారు, ప్లీజ్ అర్థం చేసుకో అని అన్నాడు. సరే, నాకు ఒక హెల్ప్ చేయవా అని అడిగాను. ఏంటి అన్నట్టు చూశాడు నా వైపు. ఇల్లు నీట్గా చేయించవా అని అడిగాను నేను అడగలేక. చేయిస్తాను పద అన్నాడు రౌద్ర. ఇద్దరం కారులో ఇంటికి బయలుదేరా. అప్పాని మమ్మీని తలుచుకుంటే చాలా బాధగా ఉంది. రౌద్ర ఉన్నాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏమయ్యేది? చందు రావడానికి కూడా లేదు అని రౌద్రకి నన్ను అప్పజెప్పి ఉంటాడు. ఆలోచిస్తూ సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాను. పరిగెత్తి పరిగెత్తి శరీరం అలసిపోయింది. కొంతసేపటికే నిద్ర పట్టేసింది నాకు. ఇంటి ముందు కారు ఆపగానే మెలకువ వచ్చింది.
హాల్లో స్ఫూర్తి, స్పందన, కౌటిల్య, ఆంటీ, ముత్యం అందరూ కంగారుగా నా వైపు చూశారు. రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోయింది, మీరేం కంగారు పడకండి అని నా చేతిని పట్టుకుని పైకి తీసుకెళ్లాడు రౌద్ర. రౌద్ర చెప్పేసరికి ఇంకెవరు ఏమీ మాట్లాడలేదు అసలు. నన్ను నాకు ఇచ్చిన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అవ్వమని చెప్పి తన ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు రౌద్ర. ఫ్రెష్ అయ్యి అలా కూర్చున్నాను. నా వల్లే మమ్మీకి అప్పాకి ఇలా జరిగింది, నా కోసమే ఆ వేస్ట్ గాడిద ఇలా చేశాడు. ప్లాట్ఫామ్ మీద చిత్తు కాగితాలు ఏరుకున్న చెత్త సన్నాసి వెధవ, పనికిమాలిన పంది వెధవ, అడ్డంగా పెరిగిన దున్నపోతి వెధవ, వాడు కానీ నాకు ఎదురవ్వాలి ఉప్పు పాతర వేస్తా ఆ డట్టి డాంకీని. ఎంత తిట్టినా నా కోపం చల్లారలేదు అసలు. మా రౌడీ నవ్వులు వినిపిస్తుంటే తల పక్కకు పెట్టి చూశాను నేను. డోర్కి ఆనుకుని తెగ నవ్వుతున్నాడు రౌద్ర. అంటే ఇప్పటివరకు నేను పైకే తిట్టేశానా అనుకుని వెర్రి నవ్వొకటి విసిరా తనకి. నీ తిట్లు వింటే వాడు నిజంగానే దెబ్బకి పైకి పోతాడు అన్నాడు నా దగ్గరికి వస్తూ రౌద్ర. నిన్ను కూడా ఒకప్పుడు మామూలుగా వేసుకోలేదు, అవి గాని వింటే నీ గుండె ఆగిపోద్దురా బాబు అని నా ఇన్నర్ వాగింది. అప్పుడు రౌద్రని తిట్టినా ఇవన్నీ గుర్తుకొచ్చి వెర్రి ఎక్స్ప్రెషన్ ఒకటి ఇచ్చాను. రా లంచ్ చేద్దాం నా చేయి పట్టుకున్నాడు రౌద్ర. నువ్వు నన్ను ముట్టుకోకు అన్నాను తన చేతిని వెనక్కి నెడుతూ. మళ్ళీ ఏమైంది నీకు అని అన్నాడు రౌద్ర నా వైపే అయోమయంగా చూస్తూ. నాకు అన్నీ గుర్తున్నాయి, నేనేమీ మర్చిపోలేదు అని చేతులు కట్టుకుని ముఖం పక్కకు తిప్పుకున్నాను కోపంగా. మళ్ళీ ఏమైంది తల్లి అని అడిగాడు అసహనంగా రౌద్ర. చూసావా చూసావా, ఇప్పుడు నన్ను నువ్వు విసుక్కున్నావు. ఇంతకుముందు నేను ఎంత అల్లరి చేసినా ఏం చేసినా ఏమనేవాడివి కాదు. నేను చులకనైపోయాను నీకు, ఇంకా బోర్ కొట్టాను, అందుకే ఆ టిక్కు టిక్కు భూతంతో కిస్సులు హగ్గులు అంటూ వెళ్ళిపోయాం అన్నాను ఏడుపు ముఖం పెడుతూ. లిల్లీ అసలు ఏం జరిగిందంటే ఆ టైంలో అని తను చెబుతుంటేనే వద్దు అన్నట్టు చేతులు చూపిస్తూ, నాకంతా తెలుసు, నేను చూశాను, ఇంకా అబద్ధాలు చెప్పాలని చూడకు అని అన్నాను కోపంగా. హైనాస్, ఇదిగో ఇలా పిలిచే నన్ను మోసం చేస్తున్నావు నువ్వు అన్నాను గట్టిగా. ఇరిటేట్ చేయకు విసుక్కున్నాడు రౌద్ర. అదిగో చూసావా, మళ్ళీ నువ్వు నన్ను విసుక్కుంటున్నావు, అంతేలే, నా మీద ప్రేమ తగ్గిపోయింది నీకు అన్నాను ఏడుపు మొహం వేసి. బాబోయ్ అని తల పట్టుకోబోయా ఆగిపోయాడు రౌద్ర. నిజంగా నేను స్ఫూర్తిని కిస్ చేయలేదు అని చెప్పాడు. అంటే అదే నిన్ను కిస్ చేసిందా? అబ్బా చెప్పేది విను, ఎవరు ఎవరిని కిస్ చేయలేదు అని చెప్పాడు. అబద్ధాలు చెప్పుకో, నేను చూశానన్నాను గట్టిగా. అరే చెప్తే వినవు, కిస్ చేయలేదంటే జరిగిందంటే తెలుసుకోవా విసుక్కున్నాడు.
ఒకవైపు కనిపిస్తుంటే ఏం తెలుసుకోమంటావు? నేను చూశాను, స్ఫూర్తి చేతులు నీ మెడ చుట్టూ ఉన్నాయి. కిస్ చేసుకున్న వాళ్ళే ఆ పొజిషన్లో ఎలా ఉంటారో ఆ మాత్రం నాకు తెలీదా అని మళ్ళీ గట్టిగా అరిచాను. నన్ను గట్టిగా దగ్గరికి లాగి మా పెదవులు ముడివేశాడు. తన ఛాతీ మీద నా చేతులు గుప్పెటగా మారాయి. కథ కొనసాగుతోంది. ఇంతకీ లిల్లీ కథ, ఆమె వెంటపడే మనుషుల కథ మీకు అర్థమైంది కదా. ఇప్పుడు రౌద్ర ఏం చేయబోతున్నాడో తర్వాత భాగంలో చూద్దాం. 3K likes ఎప్పుడు రావాలి? నేను 3 ఎపిసోడ్స్ ఎప్పుడు ఇవ్వాలి? ఆ రోజు వస్తుందా రాదా చూద్దాం. కొత్తగా మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.